ఎన్నాళ్ళు అయిందా?
ఏడేళ్ళు
ఏడేళ్ళు అవుతుంది సార్ మా ఆయన చచ్చిపోయి.
మరి ఇంత లేట్ ఎందుకు అయింది?
ముసలమ్మకి వస్తుందని రాలే, ముసలమ్మ చచ్చిపోయి కూడా సంవత్సరం ఆయే.
అంటే పేరు కన్ఫ్యూజన్ ఉన్నాయి, కృష్ణమ్మ కృష్ణవేణని, అందువల్ల ఇన్ని రోజులు రాలేదు.
ఓకే ఓకే రైట్ మా ఉంటాను, హ్యాపీ.
ఇట్లే ఆటికే వెళ్ళిపో, దండిగా ఉంది ఇంకా ఊరు. అయ్యి ఎక్కడ
చాలా ఉందిలే, నాకు తెలుస్తుంది కదా ఊరు ఎంత ఉందని.
అవు
నమస్తేనా, బాగున్నావునా? బాగానేనా? నీ మీసాలు చూసి అనుకుంటా ఊర్లో ఇంత పెద్ద మీసాలు ఓ సుమారు పైకి వచ్చినాయే. ఎన్ని అడుగులు ఉంటాయి ఇది?
ఇది ఒక ఇరవై ముప్పై అడుగులు ఉంటుందన్న.
బాగున్నా పెద్దమ్మా? పింఛన్ వస్తుందా? నీకు వస్తుందా? నీకు వస్తుంది, పెద్దమ్మకు రాలేదా? ఏ ఇటు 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 ఎవరు వెల్ఫేర్ వాలంటీర్ అమ్మా?
అన్న
ఏమైంది? ఐడియా ఉందా? ఎప్పుడు వచ్చింది? ఐదు వేలు ఉందా? తే ఐదు వేలు.
వచ్చింది ఇప్పుడు వచ్చింది కొత్తది. మొన్నే ఇదేంటి అది.
ఎప్పుడు పోయింది కాలు? ఎట్లా పోయింది? షుగర్ ఎక్కువయ్యా? ఇది పేరు, ఇది పేరు రాకుండా ఊరికి ఇచ్చానావా ఎట్లా? ఏం పేరు పెద్దమ్మా నీ పేరు? నాగమనా? రెండు వేలు ఫిఫ్టీన్ మూడు వేలు రెండు వేలు. పెద్దమ్మా ఐదు వేలు చూడు నీకు పెన్షను. ఈ నెల నుంచి నీకు నెల నెల ఐదు వేలు పెన్షన్ వస్తుంది, సరేనా? నీకు మూడు వేలు వస్తుంది, రెండున్నర వేలు వస్తుంది, ఏడున్నర వేలు వస్తుంది, సరేనా? పోయొద్దునా మళ్ళీ? రైట్, అంతా తీసుకో బయోమెట్రిక్.
సాగులో పెన్ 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 తమ్ముడు సార్ సాగులో ఉండారు వీళ్ళంతా.
సాగులో ఉన్నావా? పట్టాలేవా?
విఆర్ఓ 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 రానా ముందు రా.
విఆర్ఓ సాగు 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 సర్టిఫికేట్ అడంగలేక ఎంట్రీస్ చేయండి. నువ్వు అడంగలేక ఎంట్రీస్ చేయించుకో, లేకుంటే మళ్ళీ నీకు డబ్బులు రాదు చెప్తున్నా. వాన పెద్దమ్మా.
బాగున్నావు నాయనా? ఏంకా బాగున్నారా? బాగున్నా పెద్దమ్మా? బాగున్నావా? వినిపిదా? ఎంత వస్తుంది ఇప్పుడు పెన్షన్? వినపచ్చాదంటలే, నువ్వు అన్నీ చెప్తా అంటావు. నువ్వు వినపడదని ఏందని గొనుగుతా కూర్చుండే తెలిసిపోతుంది.
మా పెద్దమ్మే మా పెద్దమ్మే
వినపడదని అవి ఇవి అంటే అంటే తెలిసిపోతుంది. బాగున్నానమ్మా. ఏం హీరో, ఏ స్కూలు? రాజమండ్రా? వీటికేం సంబంధం రా మా రాజమండ్రికి?
ఇక్కడ చదువుతాను.
ఇదే
Baba school sir, Puttaparthi Saibaba school అక్కడ ఉంది సార్. అక్కడ అక్కడ సీట్ వచ్చి అటు చేసినారు.
ఇక్కడ నుంచి పుట్టపర్తి రాజమండ్రి స్కూల్లో చేరినాడా? మనూర్లో లేకుండా, మన పుట్టపర్తిలో కాకుండా మన ఉందా ఆడా? బాబా స్కూల్లోనా? సాయిబాబా స్కూల్లో. గుడ్ గుడ్. నమస్తేనా? నాన్న నాయన రానడిగాను. సాంసన్ ఎప్పుడు పోయేది? అంటే పండక్కుంటారా జ్యోతులకి?
వాళ్ళ ఇట్లా వాళ్ళ
వస్తేనేనా? వస్తే ఏం ఈడుగు నుంచి నాయన రాకుండా ఊరు తిరగడానికి? బాగున్నా.
సార్, మాకు ఈ రోడ్డు దయచేసి మీరు, నీ పుణ్యం ఉంటుంది. నీ పేరు ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూని.
సార్ లేదు సార్, ఇటుంటే అక్కడ దేవుని గుడి ఉండదు, నీకు పుణ్యం ఉంటుంది.
ఇండ్లన్నీ ఉన్నాయి కదా, ఈ రోజంతా మిగిలిపోయిందా?
ఏమంటే అయ్యా నారాయణ స్వామి నారాయణ స్వామి దేవాలయం దగ్గరికి.
నేను నువ్వు రా, నువ్వు రా. ఒక్క నిమిషం నువ్వు ఆగు, నేను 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 కనుక్కుంటా.
పింఛన్ రాలేదు నైనా, రెండేళ్ళు అయిపోయింది. ముందు వస్తా ఉండే, బిడ్డ జాబ్లో ఉందని రెండేళ్ళు అయింది. ఇద్దరు భార్యాభర్తలది ఆ భీమ్ కార్డు కానీ సపరేట్ చేయించిన ఇచ్చిన రెండు సార్లు నీకే ముదిబ్లో మీటింగ్ పెట్టినప్పుడు కానీ ఇచ్చిన అర్జీ.
నీకు సపరేట్ బియ్యం కార్డు ఇచ్చినారా? నాకు ఇచ్చింటే మేము వాళ్ళకి ఇచ్చింటాం కదా, నువ్వు వాళ్ళని కలిసినావా?
ఏది ఇంకా రాలేదు నేను.
ఎన్నాళ్ళైంది బియ్యం కార్డు వచ్చి?
బియ్యం కార్డు వచ్చి ఆరు నెలలకు పైన అయింది. మూడు సార్లు వద్దు మేడం వాళ్ళకి కానీ ఇచ్చినాను, రెండు సార్లు
ఎవరమ్మా ఐడియా ఉందా?
ఉంది సార్.
ఇచ్చినాను,
కూతురు ఉద్యోగం అంట కదా.
కూతురు జాబ్ ఉంది సార్. ఇప్పుడు అన్ఫ్రీజ్ చేసి మళ్ళీ అప్లై చేసినాం సార్.
అన్నీ అయిపోయినాయి. జాబ్ కూతురు నాకు పెడుతుంది నాన్న, పెళ్ళి
ఎవరు పెడతారు చెప్పు? కొడుకు పెడతాడా అంటారు, కూతురు పెడతారా అంటారు, ఎవరు పెట్టరు?
ఎవరు పెట్టలే, ఎవరు పెట్టలే.
మొగుడు అంటే మొగుడు నాకు పెడతాడా అంటారు, ఎవడు పెడతారు?
ముసలోళ్ళు అయినా ఎవరు పెడతారు? యా బిడ్డ పెడుతుంది. పెళ్లి చేసి వాళ్ళ ఇండ్ల కాడ పోయినారు, ఎవరు పెడతారు?
ఒక్క నిమిషం లేదు, మేమే పెడతాంలే. కానీ నీకు ఇది ఉన్న చెప్పేది, మీ దాంట్లోకి ఏం జరిగిందంటే నీ కూతురు ఉద్యోగం ఉందని చెప్పేసి అకౌంట్ నెంబర్ ఫ్రీజ్ అయిపోయింది, అంటే క్లోజ్ అయిపోయింది.
మీరు పెడితే అది దయచేయండి సార్.
ఈ మధ్యనే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అవన్నీ ఓపెన్ చేయమని చెప్పి చెప్పింది. మళ్ళీ మీ డేటా తీసుకొని అన్నీ కూడా చేసినాము, అన్ఫ్రీజ్ అయిందే.
చేసిన అయిపోయింది. అన్ఫ్రీజ్ అన్ఫ్రీజ్ ఉంది సార్, ఉంది సార్.
చూపి నాకు అన్ఫ్రీజ్ దాంట్లో అన్ఫ్రీజ్ అయినట్టు శాంక్షన్ అయినాయా?
శాంక్షన్ కాలేదు సార్.
ఎందుకు శాంక్షన్ కాలే? మళ్ళీ మీరు ఎంట్రీస్ చేయలేదా?
ఎంట్రీస్ చేసినాం సార్, మళ్ళీ ఎంట్రీ కూడా చేసినాం సార్. ఆమె పేరు చోకీ బాయ్ సార్. ఉన్నాయి
ఏం పేరుమా?
చోకీ బాయ్ సార్.
చోకీబాయా?
చోకి.
అవును సార్, అయిపోయింది.
అవును.